హలో అండి, నమస్తే. Narasimha car Bazaar, Hayath Nagar. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు వచ్చేసి మంగళవారం నాలుగు తారీఖు. నాకు కొంచెం అయితే ఎర్లీ మార్నింగ్ పని ఉంటే సిద్దిపేటకి అయితే పోవడం జరిగింది. సిద్దిపేటకి వెళ్ళి రిటర్న్ అయినా ఇప్పుడే కొమరవెల్లి మల్లన్న కమాన్ దాటి కూడా కొంచెం ముందుకు వచ్చిన. అయితే మనం ఈ మధ్యలోనే హయత్ నగర్లో మన బస్ డిపో పక్క పాయింట్ కృష్ణవేణి హాస్పిటల్ ఉంటుంది, దాని పక్క పాయింట్ ఎంజీ వైన్స్ పక్క పాయింట్ అయితే మన ఆఫీస్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. చాలామంది కూడా కంగ్రాచులేషన్ అన్న అని చెప్పారు. చెప్పిన వాళ్ళు కూడా చాలా చాలా thanks. చాలామంది మనకంటే మన మిత్రులే, యూట్యూబ్ మిత్రులు, నా సబ్స్క్రైబర్లే, అన్నా నువ్వు ఒక ఆఫీస్ పెట్టే నీకు ఒక అడ్డలాగా ఉంటుంది, ఎవరన్నా ఏ బండి కొనాలన్నా ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది అని చెప్పిన మన పెద్దన్నలకైతే చాలా చాలా కంగ్రాచులేషన్. ఎందుకంటే చాలా నాకు మన సరే ఎవరో వాళ్ళు ఎక్కడుంటారో తెలియదు, నేనేడుంటారో తెలియదు, మనకి యూట్యూబ్లోనే పరిచయం అయ్యారు, యూట్యూబ్లోనే మనం కలుసుకున్నాం. ఇప్పుడైతే కొంతమందిని అయితే ఇంతవరకు ఫేసులు కూడా చూడలేదు. నా ఫేస్ వాళ్ళు చూసిరు కానీ వాళ్ళ ఫేస్ చూడలేదు. ఓన్ ఫోన్ కాంటాక్ట్లోనే మాట్లాడుతున్నాం. మనది మీ యూట్యూబ్ చాలా బాగుంటుంది, మీరు ఏదున్నా రీజనబుల్గా చెప్తారు. సరే మీ మీ దగ్గర బండి కొనుక్కోకున్నా సరే కొనేటప్పుడు కొనుతుండొచ్చు, కానీ మీకు నచ్చి మీ ఛానల్ గురించి మాట్లాడ మా ఫోన్ చేస్తున్న అన్న వాళ్ళు కూడా చాలామంది ఉర్రు. మన ఛానల్ కూడా చూసి కొనుక్కపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉర్రు. మన ఇలా ఆదరించిన అందరికీ, నా యూట్యూబ్ మిత్రులందరికీ నమస్తే. అయితే మీకు ఇప్పుడు ఢిల్లీ వెహికల్స్కి మీకు కా అంటే చాలామంది ఫోన్ చేస్తారు. నిన్న మొన్న అన్న ఏందన్నా మళ్ళీ ఢిల్లీ పోతలేవని కాల్ చేస్తారు. అన్న ఢిల్లీ హండ్రెడ్ పర్సెంట్ పోతా. మీకు ఎవరన్నా కావాలనుకుంటే మన ఆఫీస్ కాడికి రండి, మన ఆఫీస్ మొత్తం చెక్ చేసుకోండి. మనకు ఆఫీస్ దగ్గరనే మన ఇల్లు కూడా ఉంటుంది. మీకు ఏం డౌట్ ఉంటే మా ఇల్లు కూడా చూసుకోండి. మీరు అడ్వాన్స్ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను, ఎందుకంటే నేను అంత దూరం పోతే మనం పని ఫెయిల్ కావద్దు. కరెక్ట్గా అన్నా మేము బండి కొనుక్కుంటాం అనుకున్న వాళ్ళే మన ఆఫీస్కి రండి, మన ఆఫీస్ చూడండి. అక్కడికి వెళ్ళి వన్ ఒక జస్ట్ మన ఇల్లు దగ్గరనే మన ఇల్లు, మీకు డబ్బులు ఎక్కడ పోవు, మనం ఒరిజినల్ బండే తెప్పి ఇస్తాం. అట్లయితేనే నేను ఢిల్లీ పోదాని ఫిక్స్ అయినా. ఎందుకంటే నేను ఇంత పెద్ద ఆఫీసు పెట్టుకొని, అంటే మేము ఇద్దరు పార్ట్నర్, కానీ జర మనం ఉన్నంత మనం నమ్మి వచ్చే కస్టమర్లు ఎక్కువ ఉంటారు.
అందు గురించి అని నేను ఈ వీడియోలో, ఎందుకంటే అందరికీ చెప్పాలంటే నేను చెప్పలేను, ఈ వీడియోలో ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి, ఎవరన్నా మన కస్టమర్లు ఆల్రెడీ బండి కొని ఉండి ఎవరన్నా ఫైనాన్స్ సివిల్ లేకపోయినా రాలేదు, మేము బయట అప్పు తెచ్చుకున్నా అంటే కూడా మన దగ్గర ఎలాంటి సివిల్ అవసరం లేదు. కాకపోతే జర బ్యాంకుకి ఇక్కడ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది. Only Aadhaar card, PAN card, మీ బ్యాంకు ఒక నెల రెండు స్టేట్మెంట్, బ్యాంకు పాస్బుక్, బండి ఒరిజినల్ ఆర్సీ కార్డు, ఒకటి కరెంటు బిల్లు, ఆ బ్యాంకుకి సంబంధించి ఏటీఎం కార్డు, ఒక ఆయన గ్యారంటీ, ఆయన మీ సొంత ఇల్లు అంటే ఉన్న ఉన్న కార్డు ఉండొచ్చు, నేను హైదరాబాద్లో ఉండాలనేది ఏం లేదు. మీ విలేజ్లో ఎక్కడ ఇల్లు ఉంటే అక్కడ గ్యారంటీ కూడా కరెంటు బిల్లు, ఒక ఆధార్ కార్డు, పాన్ కార్డు, గ్యారంటీ ఒక ఫోటో, కస్టమర్ మన రెండు ఫోటోలు బండి తీసుకుని వస్తే నేను గంటల ఫైనాన్స్ చేపిస్తా, గంటల అమౌంట్ కూడా ఇప్పిస్తా. మీకు అలాగనే మంచి సివిల్ ఉంది కావాలనుకుంటే కూడా సివిల్లో కూడా మంచి ప్రొఫైల్ ఉంటే కూడా లక్షకు అంటే బండి వాల్యుయేషను వాళ్ళు ఐదు లక్షలు వాల్యుయేషన్ వేస్తే లక్షకు ఎనభై ఐదు వేల లెక్కలు అట్లా కూడా ఇప్పిస్తా. ఇంకా మీరు ఎవరన్నా మన దగ్గర బండి అమ్మాలనుకుంటే కూడా మన ఆఫీస్ తీసుకురండి, ఫ్రీగా ప్రమోట్ చేద్దాం, అమ్మిద్దాం. మీరు కొనాలనుకుంటే కూడా నో ప్రాబ్లం, ఎందుకంటే మన దగ్గర అన్ని వెహికల్ ఉండకపోవచ్చు. మీకు కావాల్సిన వెహికల్ ఏదో వాట్సాప్లో అన్న మా బడ్జెట్కి ఇది, మాకు ఈ వెహికల్ కావాలి అని మీరు వాట్సాప్లో పెట్టండి. నేను సార్ మీకు ఈ బడ్జెట్లో ఈ వెహికల్ వస్తుంది అని మళ్ళీ మీకు మెసేజ్ పెడతా, దాని డీటెయిల్స్ ఫోటోలు కావాలంటే కూడా పెడతా. అంటే మీ ఎందుకంటే మీరు మీరు ఆ బడ్జెట్ బండి అన్నారు అనుకో, ఇరవై ఒక్క మోడల్ బండి పెడతారు, నాలుగు లక్షలు బండి కావాలంటారు. అట్లా అందు గురించి నేనేమంటా, ముందు మీ బడ్జెట్ మీ బడ్జెట్ మాకు ఈ బడ్జెట్లో కావాలని వాట్సాప్లో పెడితే సార్ మీకు ఈ మోడల్ వస్తుంది, ఈ బండి వస్తుంది ఇట్లా అని చెప్తా నేను. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు మన ఆఫీస్కి రావచ్చు డైరెక్ట్గా, నేను ఆఫీస్లో ఉంటా. ఇప్పుడు మనం ఎన్నో గల్లీల్లో ఎన్నో ఓపెన్ చేయలేదు, మెయిన్ రోడ్కే మనం ఆఫీస్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఎనీ టైం welcome, అందరు రండి. మనం మధ్యాహ్నం భోజనం కూడా అరేంజ్మెంట్ చేసుకుందాం, తిందాం కలిసి. బండి కొనుక్కున్నా నో ప్రాబ్లం, మధ్యాహ్నం రండి, మనం అన్నం కూడా భోజనం కూడా మన ఆఫీసులో చేసుకుందాం. ఓకేనా? ప్లీజ్ మన ఛానల్ ఇంకెవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జర కొంచెం ఆఫీస్ పెట్టినాకైతే మనమైతే కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ అయితే అయ్యింది జర. అంటే మా పార్ట్నర్ కూడా కొంచెం నేను పాస్ చేస్తున్నా, అతను కూడా జర కొంచెం టైం పడుతుంది. ఇంక అన్నీ మనమే ఫైనాన్స్ మనమే, కస్టమర్ డీలింగ్ మనమే చూసుకోవాలంటే కొంచెం జర టైం పడుతుంది మనది. జర అన్నీ అక్కడిక్కడ అనే వరకలా ఎలాగో కొంచెం మా ఒక ఫ్రెండ్ ఒక చిన్న అది ఉంటే ఇప్పుడే సిద్దిపేటకు వచ్చి రిటర్న్ ఆయన మళ్ళా ఆల్రెడీ ఆల్మోస్ట్ గజ్వేల్ దగ్గర దాకా వచ్చిన. ఇంకా ఎనీ డౌట్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మనకు కార్ల విషయంలో వాళ్ళ ఢిల్లీ బండి కొని కూడా మీకు ఎన్ఓసి ఇన్వాయిస్ వస్తలేదంటే ఏమైనా డాక్యుమెంట్ ఉంటే పెట్టండి, మనతోటి అయ్యేది ఉంటే చేస్తాం. ఇక్కడ కూడా తెలంగాణలో మన హైదరాబాద్లో ఢిల్లీ బండి వాళ్ళ కొంటే టీజీ రిజిస్ట్రేషన్ అయితలేదు, మాకు ప్రాబ్లం అవుతుంది అన్న అంటే కూడా మనల్ని సంప్రదించవచ్చు, మనం అది కూడా ప్రాబ్లం క్లియర్ చేస్తాం. అలాగనే ఆర్టీఓ ట్రాన్స్ఫర్ కానీ ఏది కానీ ఆర్టీఓ సంబంధించిన విషయం ఉంటే కూడా నో ప్రాబ్లం, మనం కాల్ చేయండి, ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. సరే ఇంకేమన్నా సరే మన మనం సరే చేస్తే డబ్బుల ప్రకారం కూడా చేస్తుండొచ్చు. నాకున్న సబ్స్క్రైబర్లు సరే తెలంగాణ కానీ ఆంధ్ర కానీ అంతటా నాకు చాలా, నాకు ఆల్ ఇండియా మొత్తం ఉర్రు. ఎవరికైనా ప్రాబ్లం వచ్చి హైదరాబాద్ గిట్ట వచ్చినట్టుంటే సరే నాకు ఏ నోటి సాయమో సరే ఏదో నాకు నాకు నాతోటి అయ్యింది హండ్రెడ్ పర్సెంట్. నా సబ్స్క్రైబర్లు నన్ను నమ్ముకొని హైదరాబాద్కి వచ్చి ఫలానా వ్యక్తి ఉండు హైదరాబాద్లో మీకు ఏమైనా సాయం చేయ, అతనితోటి ఏమైనా సాయం పొందగలుగుతాం అనుకుంటే మాత్రం చెయ్యండి. హండ్రెడ్ పర్సెంట్ నాతోటి అయ్యేది ఉంటే హండ్రెడ్ పర్సెంట్ నేను చేస్తా. మీకేమైనా బండి బ్రేక్ డౌన్ అయినా ఇంకేమైనా సరే, ఇంక ఒకే విషయం కాదు, మనకు కూడా కొంచెం పర్వాలేదు, ఎంతో అంతో మన స్థాయి తగ్గట్టు పరిచయాలు ఉన్నాయి మనకు కూడా. మనం నమ్ముకొని ఇంతవరకు వచ్చిన వాళ్ళకైతే మనం అనుకున్న సాయం అయితే హండ్రెడ్ పర్సెంట్ చేసినాం. ఎవరు కూడా చాలా వరకు కూడా కొన్ని పాన్ కాని పనులు కూడా నేను ట్రై చేసిన, అంటే మనోళ్ళే మాకు తెలిసిన వ్యక్తులే, జర వాళ్ళకి ఈ ప్రాబ్లం వచ్చిందంటే ప్లీజ్ సార్ జర అని రిక్వెస్ట్ చేసిన అయిన కాడ అయినాయి. మనం చేసే ప్రయత్నంలో తప్పు లేదు, ఒక రూపాయి వాళ్ళకి ఇస్తలేము, చేసే ప్రయత్నం చేస్తున్నాం, వాళ్ళకి సహాయపడదామని చూస్తున్నాం అంతే. సహాయం చేసింది ఎప్పుడైనా మనకు హ్యాపీగానే ఉంటుంది, సరేనా? అదండి. ప్లీజ్ మన ఛానల్ కొత్త చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Please me Narasimha car Bazaar, Hayath Nagar.
ఎవరైనా సరే మన ఆఫీస్కి ఎనీ టైం ఎప్పుడైనా రావచ్చు. మీరు బండి కొన్నా కొనకున్నా రావచ్చు, కలవచ్చు. మీ ఏమైనా సమస్యలు ఉంటే కూడా మనకు చెప్పుకోవచ్చు బండ్ల విషయంలో. మీరు ఈ బండి కొంత ఎట్లుంటుంది పలా ఎవ సరే. ఇంకొకటి యూట్యూబ్లో ఎవరి దగ్గర మనకైతే యూట్యూబ్లో అంతా టచ్ ఉంది. యూట్యూబ్లో పలానా దగ్గర వాళ్ళ పలానా వాళ్ళ దగ్గర కొంత ఏమైనా ప్రాబ్లమా అడితే కూడా దాన్ని క్లియర్ క్లారిటీ నేను ఇస్తా. ఎందుకంటే మన నమ్ముకొని వచ్చిన కస్టమర్ ఎవ్వరు మోసపోవద్దు నా ఉద్దేశం అంతే. సరే, నా సబ్స్క్రైబర్ అయినా కాకపోయినా నన్ను నమ్ముకొని మా ఆఫీస్కి వచ్చిన కస్టమరు మోసపోవద్దు. నా దగ్గర బండి కొనకున్నా పర్వాలేదు, కాకపోతే ఏ వేరే అతను మాత్రం నాకు మోసపోతుండు అంటే నాకు ఇష్టం ఉండదు. అతని గురించి నేను ఒక్క పది నిమిషాలు నాతోటి మాట్లాడితే చాలు, అతని గురించి మనం ఏ దేనికైనా చేస్తానికే సిద్ధంగా ఉంటాం. అలాంటి వ్యక్తులు మనం. అది దోస్తానంటే ఓకేనా? ప్లీజ్ మీకు ఏ డౌట్ ఉన్నా మనకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. Thank you, thank you very much. నన్ను ఇంతగా ఆదరిస్తున్న నా సబ్స్క్రైబర్లు అందరికీ చాలా రుణపడి ఉంటా. యూట్యూబ్ కూడా నాకు ఒక వరం ఇది. అసలు నేను యూట్యూబ్ పెడతాను అనుకోలేదు, యూట్యూబ్లో ఇంత అవుతాను కూడా నేను అనుకోలేదు, ఊహించింది ఇది. చాలా చాలా అంటే ఇవాళ ఇంత స్థాయికి ఎదుగుతున్నట్టే నా సబ్స్క్రైబర్ల వల్లనే ఈ స్థాయికి ఎదు ఎదిగిన నేను. Okay, please thank you, thank you very much. Please మన ఛానల్ వాళ్ళని కొత్తగా చూస్తున్న మన సబ్స్క్రైబర్లో కూడా చెప్తున్నా, మన ఛానల్ చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లేం లేదు, మన తన బండి కొనకున్నా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకుంటాను, నేను ఒకటి చెప్తా, ఇంకో ఆయన ఒకటి చెప్తాడు, దాన్ని బట్టి ఏంటంటే మనిషికి కొంచెం అవగాహన అనేది పెరుగుతుంది. Okay, thank you, thank you very much.